సమర్పించేటువంటి కుటుంబాలన్నీ కూడా ఒకే ఉద్దేశంతో ఉన్నాయి కాబట్టి ప్రతి కుటుంబానికి మరణించిన ఆదాం గారి ఆత్మ అనేది రాదు, ఒకసారి వస్తుంది. తర్వాత మీ కుటుంబముల పేర్లు చదవడం జరుగుతుంది. మరణించిన గంగారపు ఆదాం గారి యొక్క ఆత్మ నిత్య విశ్రాంతి కలగాలని గంగారపు జయ, భాస్కరరావు, రమ ప్రభాకర్ కుటుంబము సమర్పించు పూజ. కొట్టె కొర్నేలు ఎల్షమ్మ వారి కుటుంబము సమర్పించు పూజ. మారియన్ డిసౌజా, మేరీ డిసౌజా సమర్పించు పూజ. గంగారపు శాంత, అజయ్, అనిల్ కుటుంబము సమర్పించు పూజ. పెద్ద కుమారుడు గంగారపు అమృతరావు మరియ వారి కుటుంబము సమర్పించు పూజ. పెద్ద కుమార్తె బూడిద విజయ, భద్రయ్య వారి కుటుంబము సమర్పించు పూజ. రెండవ కుమార్తె జన్ను జ్యోతి యాకోబు సమర్పించు పూజ. గంగారపు చిన్న కుమార్తె గంగారపు సునీత, ఏంజలినా మెల్విన్, యాంటో మెల్విన్ సమర్పించు పూజ. మనవడు మనమరాలు ప్రీతి ఫణికాంత్ సమర్పించు పూజ. దరిగి నిరంజన్ అరుణ కుటుంబము సమర్పించు పూజ. మానస ప్రియాంక మనవడు మన్మరాలు సమర్పించు పూజ. పూలపాక శృతి విజయ్ మనవడు మన్మరాలు సమర్పించు పూజ. ఆకునూరి జోజి ఆగ్నిస కుటుంబము సమర్పించు పూజ. బొరగాల సారయ్య మేరీ కుటుంబము సమర్పించు పూజ. పొన్మారి విజయ కుటుంబము సమర్పించు పూజ. ఈ కుటుంబాలన్నీ కూడా మరణించిన గంగారపు ఆదాం గారి యొక్క ఆత్మశాంతి కొరకై సమర్పించి ఉన్నారు. ఈ కుటుంబముల యొక్క ఉద్దేశంతో పాటు మన కుటుంబముల యొక్క ఉద్దేశమును కూడా జోడిస్తూ ఈ దివ్య పూజ బలిలో ప్రార్థించుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగును గాక.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.